Y S Vivekananda Reddy murder case మరో మలుపు తిరిగింది. VivekanandaReddy కుమార్తె సునీతకు షాక్ తగిలింది. ఆమె ఆశించినట్టుగా సిబిఐ కోర్టు స్పందించలేదు. ఆమె పిటిషన్ని తోసిపుచ్చింది. దాదాపు ఇరవై గంటల పాటు విచారించి నూట అరవై ఒక్క పేజీల తీర్పు వెలువరించిన సిబిఐ కోర్టు నిర్ణయం ప్రకారంగా సునీత లక్ష్యం నెరవేరలేదు. సునీత చాలా కాలంగా ఈ కేసుని కొలిక్కి తీసుకురావడం కన్నా వైఎస్ జగన్మోహన్ రెడ్డి, YS Bharathi వాళ్ళిద్దరినీ విచారించడమే లక్ష్యంగా సాగుతుంది. వాళ్ళిద్దరినీ విచారించాల్సిందే అని కోరుతోంది. వాళ్ళిద్దరినీ విచారణ కోసం అనేక పర్యాయాలు పలు కోర్టు గుమ్మం మెట్లెక్కుతోంది. కానీ అసలు లక్ష్యం నెరవేరడం లేదు. తాజాగా సిబిఐ కోర్టు నిర్ణయం ప్రకారంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి, YS Bharathi వాళ్ళ విచారణ అవసరమే లేదు అని తేల్చేసింది. సిబిఐ ఇప్పటికే ఫోన్ కాల్ సంబంధించినటువంటి విషయం మీద విచారణ చేయాలని ఆదేశించింది. అంతకు పరిమితమైతే చాలంటూ తేల్చేసింది. దాంతో ఇప్పుడు సునీతకు ఆశాభంగం అయ్యింది. Telugudesam పార్టీ నాయకత్వం కూడా ఏదో రకంగా ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి లాంటి వాళ్ళ వరకు విచారణ వెళితే చాలు అని ఆశిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళిద్దరినీ విచారిస్తే అంతే, వాళ్ళిద్దరూ దోషులుగా చిత్రీకరించడానికి తగ్గట్టుగా మొత్తం సరంజామా ఏర్పాట్లన్నీ జరుగుంటాయి. కానీ కోర్టులు అందుకు అంగీకరించట్లేదు. సిబిఐ ససేమిరా అంటుంది, అటువైపు వెళ్ళడానికి ఆస్కారమే లేదంటుంది, అవసరం కూడా కనిపించట్లేదని తేల్చేసింది. దీనికి కోర్టులు కూడా అంగీకరించడంతో ఇప్పుడు Telugudesam పార్టీ నాయకత్వం వైఎస్ సునీత ఆశించినట్టుగా వ్యవహారం అటు మల్లడం లేదు. దాంతో ఇప్పుడు మళ్ళీ సునీత ఈ కేసుని మరికొంతకాలం పొడిగించే యోచనలో ఉన్నారు. తాజాగా సిబిఐ కోర్టు వెలువరించిన నిర్ణయం మీద తెలంగాణ హైకోర్టుని ఆశ్రయించాలి అని భావిస్తున్నారు. తెలంగాణ హైకోర్టులో కూడా ఆశించిన నిర్ణయం రాకపోతే మళ్ళీ సుప్రీంకోర్టు వరకు వెళ్లే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇట్టా ఈ కేసు విచారణ దర్యాప్తు పూర్తి కాకుండా పలు మలుపులు తిరుగుతూ మరికొంతకాలం జాప్యం చేయడమే సునీత లక్ష్యమా అనే ప్రశ్న చాలామంది నుంచే ఉదయిస్తుంది. నిజానికి సిబిఐ కోర్టులో సునీత వేసిన పిటిషన్ ద్వారా తమకు అనుకూలంగా నిర్ణయం వస్తుంది అంటూ సునీత అనుచరులంతా ఆశించారు. కానీ నిర్ణయం అందుకు విరుద్ధంగా జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి, YS Bharathi వాళ్ళిద్దరినీ విచారించాల్సిందే అన్న సునీత పట్టుదల నెరవేర్చడానికి అందుకు తగ్గ ఆధారాలు లేకపోవడంతో కోర్టు నిరాకరిస్తోంది. అయినా కానీ సునీత పట్టు వదలకుండా పదే పదే ఒకదాని వెంట ఒకటన్నట్టుగా అన్ని కోర్టుల చుట్టూ తిరిగే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు తాజాగా సిబిఐ కోర్టు తీసుకున్నటువంటి నిర్ణయం మీద తెలంగాణ హైకోర్టులో సునీత పిటిషన్ వేయాలని దాదాపు నిర్ణయానికి వచ్చారు కాబట్టి ఆమె పిటిషన్ విషయంలో తెలంగాణ హైకోర్టు ఎట్టా స్పందిస్తుంది? తెలంగాణ హైకోర్టులో మళ్ళీ ఎదురు దెబ్బలు తింటే ఆ తర్వాత ఆమె సుప్రీంకోర్టు వరకు వెళ్లే ప్రయత్నం చేస్తారా? ఇలాంటి ప్రయత్నాలన్నీ ఏమైనా ఫలిస్తాయా? ఇదంతా ఆసక్తికరంగా మారుతుంది. మొత్తంగా ఈ కేసు మాత్రం ఇప్పటికిప్పుడు తేలకుండా, విచారణ దర్యాప్తు వంటివన్నీ పూర్తిగా కొలిక్కి రాకుండా మరికొంతకాలం పాటు కాలయాపన చేసే యోచనలో ఒక సెక్షన్ ఉన్నట్టుగా కనిపిస్తుంది. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి, అవినాష్ రెడ్డి వీళ్ళందరి చుట్టూ ఈ కేసు ఎంతకాలం తిరిగితే అంతకాలంగా పొలిటికల్ గెయిన్స్ సాధించవచ్చు అని భావిస్తున్నటువంటి వాళ్ళంతా వచ్చే ఎన్నికల వరకు కూడా ఈ కేసు లైవ్లో ఉండాలని అంచనా వేస్తున్నట్టుగా చాలామంది అనుమానిస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే పిటిషన్ల మీద పిటిషన్లు, కోర్టుల మీద కోర్టులు అన్నట్టుగా ఈ కేసుని పదే పదే తిప్పుతున్నటువంటి వైఖరి తార్కాణంగా కనిపిస్తోంది. మరి చివరికి ఎటు మళ్ళుతుంది, ఏమవుతుంది, ఎలాంటి ఫలితం వస్తుంది, మరొక మూడున్నర ఏళ్ల పాటు సాగదీయాలని ఆశిస్తున్నటువంటి వాళ్ళ లక్ష్యం నెరవేరుతుందా? సునీత ఆశించినట్టుగా జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి కూడా ఈ కేసు విచారణకు హాజరు కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుందా? ఇవన్నీ కూడా కోర్టులు తేల్చాల్సి ఉంది.